హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మేమైతే ఈవినింగ్ అయితే బీచ్కి అయితే వెళ్ళామండి. ఎండ చూసారు ఎలా ఉందో. ఈవినింగ్ అయితే చాలా బాగుంటుందండి, చల్లగాలి భలే ఉంటుందన్నమాట బీచ్లో అని చెప్పి అయితే ఈవినింగ్ అయితే తీసుకెళ్లారు. ఇంకా బీచ్కి వెళ్ళాకైతే మా పాప బాబు అయితే ఆగుతారండి. చూసారా ఎలా గంతులు పెట్టేస్తున్నారు బీచ్లో స్నానం చేసుకుంటా. ఇక్కడ చూసారా ఫ్యామిలీ అంతా ఎలా ఉన్నారో, చక్కగా స్నానం చేసుకుంటా ఫోటోలు తీస్తున్నారు, రకరకాల ఫోజులు ఇచ్చి. ఇంకా వీళ్ళు చూసారా ఇంకా నా మాట అస్సలు వినట్లేదు. అయితే బీచ్లో ఈ మొద్దు ఒకటి కనిపించింది. ఇంకా నేను ఏదో సిమెంట్ది చేశారనుకున్నా, కానీ మొద్దండి. దీనికి తెల్లగా పట్టేసినాయి కదా, శంఖాల్లాగా ఉన్నాయి, అవి లాగినా కానీ రావట్లేదు అనమాట, పట్టేసినాయి. అక్కడ నుంచి అయితే మేము నాంచారమ్మ తల్లి గుడికి అయితే వచ్చాము. ఇంకా అక్కడైతే అన్నదానం చేస్తున్నారు. కేసరి, పులిహోర, పప్పు, వంకాయ కర్రీ, ఇంకా వెరైటీస్ చాలా వేశారు. తిన్నోళ్ళకి తిన్నంత ఇదిగా చేశారనమాట, బాగా చేశారు సంబరం అనమాట. అమ్మవారికి అయితే కుంభం కూడా పోసారండి. కొబ్బరికాయలు, రైస్ అదంతా అమ్మవారికి అయితే నివేదన చేశారు. అమ్మవారి బొమ్మ చూసారు ఎంత బాగా వేశారు ముగ్గు. ఇంకా అమ్మవారి ఎదురు చూసారు నిమ్మకాయల దండలతో చాలా బాగా అలంకరించారు. సాక్షాత్తు నాంచారమ్మ తల్లే అక్కడ కొలువై ఉన్నది అన్నంత ఇదిగా ఆవిడ బొమ్మ అయితే చాలా బాగా వేశారు. 3 డేస్ నుంచి చేస్తున్నారండి. ఇక్కడ బాగా చేస్తారు. ఇది ఎక్కడ అంటే మేము బీచ్కి వెళ్ళండి, మచిలీపట్నం బీచ్ అనమాట. కొంచెం ఎదరికొస్తే చిలకలపూడిలో నాంచారమ్మ తల్లి గుడి అయితే ఉందన్నమాట. చాలా మహిమగల తల్లి. ఎవరైనా బీచ్కి వచ్చిన వాళ్ళు ఈ తల్లి సన్నిధిలోకి రావాల్సిందే. అందరూ అలసిపోయారు, చూసారు ఎలా కూర్చున్నారో. ఇంకా అక్కడ నుంచి అయితే మేము పాండురంగ స్వామి గుడికి అయితే వచ్చాము. పాండురంగ స్వామి గుడిలో కొంచెం కోనేరు లాగా ఉంటుంది, అందులో చేపలు అయితే చాలా ఉన్నాయి. అక్కడ కనిపిస్తుంది చూసారా, కదులుకుంటే వెళ్ళిపోతుంది అనమాట కొరమీన. అక్కడ నుంచి దోస్తమ్మ దగ్గరికి వచ్చాము. దోస్తమ్మ దగ్గర డిజైన్ చూసారండి ఎంత బాగుందో. అక్కడ నుంచి బావిలో అయితే కుబేరాలు ఉన్నారు చూసారా, ఎన్ని తాబేల్లో చాలా ముచ్చటగా చాలా క్యూట్గా బాగున్నాయి అనమాట. ఇంకా అవి చూసి మా పాప బాబు పిలుస్తున్నారు అనమాట. అదిగో అక్కడ కనిపిస్తుంది, ఇక్కడ కనిపిస్తుంది, అదిగో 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 అని చెప్పి మా బాబు అరుపులు అయితే ఒక మాదిరిగా లేవు. చూసారా ఎంత బాగున్నాయో క్యూట్గా. ఇంకా మచిలీపట్నం ఎవరైనా వచ్చినా సరే ఈ పాండురంగ స్వామి దర్శనం చేసుకున్నాకే ఇంటికి వస్తారండి. అంత బాగుంటుంది అనమాట పాండురంగ స్వామి గుడి అయితే. చూసారా ఎక్కడో కనిపిస్తున్నారు చిన్నగా. లోనైతే వీడియో ఫోటోలు తీయనీరు, ఏదో కొంచెం కనపడినంతగా తీశాను, ఎవరో తీస్తున్నారని చెప్పి తీసి. ఇక్కడ చూసారా పాన్పు ఇంతవరకు కింద వేసేవాళ్ళు, ఆయనకి స్టాండ్ లాగా కట్టించారు ఎవరో కానీ, వెండి టైప్లో బాగుందనమాట. అక్కడ ఫోటోలో కనిపిస్తున్నారు కదా, తను ఆ గుడి కట్టించిన వారనమాట. ఇంకా స్వామివారి విగ్రహాలు, అమ్మవారి విగ్రహం కూడా ఇక్కడే ఉన్నాయి. చూసారు ఎంత బాగున్నాయో. ఇంకా ఇక్కడ కనిపిస్తున్న అమ్మ అయితే పుణ్య దంపతులు, వాళ్ళిద్దరేనండి ఈ గుడి కట్టడానికి మూల కారణం. అందుకే వాళ్ళ ప్రతిబింబంని అక్కడ నిలిపేశారనమాట. ఇంకా ఎదరైతే తాబేలు ఉంటుంది, తాబేలు వెండిపోతుందో చూసారు ఎంత బాగా చేశారు. ఇంతవరకు అయితే ఇలా లేదనమాట, ప్లెయిన్గా ఉంది, కానీ ఇప్పుడు చాలా డిజైన్ చేశారనమాట. కార్తీక పౌర్ణానికి ఈ తాబేలు దగ్గర ఒత్తులు వెలిగించేవాళ్ళు. రావి చెట్టు ఉందండి బయట, అక్కడ కూడా వెలిగిస్తారు. చాలా బాగా చేస్తారనమాట ఇక్కడ. ఇంక ఇప్పుడు ఖాళీగా ఉంది కాబట్టి ఇలా కనపడుతుందండి. శ్రీ రుక్మిణి పాండురంగ స్వామి వారి దేవస్థానం అంటారనమాట ఇక్కడ. కీరపండేశ్వరం అని కూడా అంటారనమాట. ఇవన్నీ షాపులు పెట్టేసుకుంటారు కార్తీక మాసంలో, ఖాళీ ఉండవు ఇవన్నీ. ఇంకా నా చిన్న వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.